Nellore నగర మేయర్పై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశంలో అవిశ్వాసానికి మంత్రి నారాయణ ఆమోదం లభించడంతో టీడీపీ నాయకుల్లో హడావిడి మొదలైంది. ఈ నేపథ్యంలో సోమవారం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్పొరేటర్ల సందడి మొదలైంది. Nellore rural M L A Kotamreddy Sridhar Reddy ఆశీస్సులతో ఎంపికైన అనంతరం వైఎస్సార్ కాంగ్రెస్ బాట పట్టిన మేయర్ పొట్లూరి స్రవంతిని అవిశ్వాసంతో దించివేసేందుకు రంగం సిద్ధమైంది. కొంతకాలం తటస్థంగా ఉన్న మేయర్ స్రవంతి ఇటీవల వైసీపీ నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తుండటంతో స్రవంతిని మేయర్గా కొనసాగనివ్వకూడదని టీడీపీ ముఖ్య నేతలు నిర్ణయించి అవిశ్వాస తీర్మానానికి మంత్రి నారాయణ వద్ద ప్రతిపాదించడంతో ఆయన ఆమోదం తెలిపారు. దీంతో ఎప్పుడూ అవిశ్వాస తీర్మానం పెట్టినా టీడీపీ నెగ్గే అవకాశాలే పుష్కలంగా ఉన్నాయి. తరువాత మేయర్ ఎవరు అనే అంశంపై చర్చలు సాగుతున్నాయి.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.